హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న మాతా పద్మావతి టెక్స్టైల్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే వీళ్ళ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్ని మీరు మిస్ కాకుండా చూసేయచ్చు. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా కొత్త కలెక్షన్ అయితే వచ్చింది. కలెక్షన్ అంతా కూడా షేర్ చేస్తున్నాను. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మన షాప్ పేరు మాతా పద్మావతి టెక్స్టైల్స్. మన షాప్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ పాత మార్కెట్ పాత శివాలయం దగ్గర గుడివాడ వారి స్ట్రీట్లో వనితా సిల్క్స్ కాంప్లెక్స్లో ఉంటుందండి. మన షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 10:30 నుంచి నైట్ 8:30 9 దాకా ఉంటుంది. అదే సండేస్ కానీ ఫెస్టివల్ టైంలో కానీ హాఫ్ డే ఉంటుంది మేడం. మార్నింగ్ 11 నుంచి ఆఫ్టర్నూన్ 2 దాకా ఉంటుంది. ప్రజెంట్ ఈ సమ్మర్ సీజన్కి మనం సమ్మర్ స్పెషల్ ఆఫర్స్ అండ్ కొంచెం మిక్స్ ఐటమ్ మంచి ఛాన్స్ రేట్లో ఇస్తున్నాం మేడం. ప్రజెంట్ ఇప్పుడు వచ్చేసి కాటన్ శారీస్లో 2 కట్స్ చూపిస్తున్నామండి.
2 కట్స్,
అంతా 2 కట్ శారీస్, సింగిల్ జాయింట్ వస్తుంది 2 కట్స్ అంటే.
రెండు ముక్కల చీరలండి. 2 కట్స్.
అవును మేడం.
ఓకే,
ఇందులో 20 శారీస్ 20 డిజైన్స్ దాకా వస్తాయి మేడం మన దగ్గర. మనం ఈ 1000కి 6 శారీస్ ఇస్తున్నాం మేడం.
1000కి 6.
1000కి 6 చీరలు. ఇందులో కొన్నిటికి జాయింట్ రావచ్చు రాకపోవచ్చు అండి. ఇది టోటల్ కలెక్షన్ మేడం.
ఓకే,
మీకు శాంపిల్గా ఒక పీస్ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తున్నానండి.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటారండి. కొరియర్ ఉందిగా అండి?
సింగిల్ శారీ కూడా మనం కొరియర్ చేస్తాం మేడం. క్యాష్ ఆన్ డెలివరీ అయితే మన దగ్గర లేదు. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా మేడం. మనం వీడియోలో కొన్నిటికి షిప్పింగ్ ఛార్జెస్ లేకుండా కొన్ని ఆఫర్స్ పెడతాము. ఆ టైంలో అయితే షిప్పింగ్ ఛార్జెస్ ఉండవు కొన్నిటికి. ఇప్పుడు ఏదైతే మెన్షన్ చేస్తామో వాటికి కన్ఫామ్గా ఛార్జెస్ ఉంటాయి మేడం. మీకు ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి.
పళ్ళు. ఓకే,
ఇదంతా శారీ వస్తుంది మేడం.
ఓకే,
మనం ఈ శారీ చూస్తే ఈ శారీకి అసలు జాయింటే రాలేదండి, అసలు జాయింటే రాలేదు మేడం.
జాయింటే రాలేదా? బట్ కట్ శారీస్లో వచ్చింది మిక్స్.
బట్ కట్ శారీస్లో వచ్చింది మిక్స్లో.
ఓకే, ప్రైస్ ఎంత అన్నారు?
ఇదిగోండి 999కి 6 మేడం, 999కి 6.
6 తీసుకోవాలా సింగిల్ అయినా ఇస్తారా మరి?
ఇదిగోండి 6 తీసుకోవాలి మేడం, సింగిల్ తీసుకుంటే 175 రూపీస్.
అది కూడా షాప్కి వస్తేనా ఎట్లా?
షాప్కి వస్తే మేడం. ఇప్పుడు సింగిల్ శారీకి కొరియర్ అంటేనే ఎక్స్ట్రా అయిపోతుంది, మినిమం 50 నుంచి 60 రూపీస్ దాకా ఉంటుంది సింగిల్ శారీకి.
అవును,
ఇదిగోండి మేడం, మళ్ళీ ఒకసారి చూపించా చూడండి.
ఇది పళ్ళు
జాయింట్ అయితే మనకి ఏ మూల రాలేదు ఈ శారీకి, అందుకనే మనం వీడియోలో క్లియర్గా మెన్షన్ చేస్తున్నాం మేడం.
ఈ శారీకి. Okay
జాయింట్ రావచ్చు రాకపోవచ్చు, కొంచెం చిన్నది డ్యామేజ్ ఏమన్నా ఉన్నా వీటిల్లో ఒకవేళ వచ్చే ఛాన్స్ అనేది ఉంది మేడం.
ఓకే
మనం చూపించే item pure cotton sarees madam. మనం ఇది లాస్ట్ వీడియోలో షేర్ చేసాము. అయితే ఇప్పుడైతే ప్రైస్ డ్రాప్ అయింది మేడం ఈ ఐటమ్. ఇదిగోండి మళ్ళీ మనకి మంచి ఛాన్స్ రేట్లో వచ్చింది. లాస్ట్ టైం మనం ఇది సింగిల్ శారీ 400 రూపీస్ దాకా సేల్ చేసామండి.
ఓకే,
ఇప్పుడు మనకి మంచి వీల్ రేట్లో వచ్చింది. ఇందులో సింగిల్ శారీ వచ్చేసి ఇప్పుడు మనం ఇచ్చే రేటు 370 రూపాయలు మేడం,
370,
370. అదే కాంబో ఆఫర్లో తీసుకుంటే 1000కి 3 ఇస్తున్నాము, 1000కి 3.
1000కి 3.
మీకు క్వాలిటీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి ఇది. ఇదిగోండి మేడం, ఇదంతా వచ్చేసి ఫుల్ సెట్ క్యాట్లాగ్ అండి. ఇందులో మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాము చూడండి మేడం.
శారీ విత్ బ్లౌజ్ అండి,
శారీ విత్ బ్లౌజ్ అండి, 370 సింగిల్ అయితే.
370. మంచి ఆనియన్ పింక్ లాగా వచ్చిందండి, లైట్ షేడ్ అనమాట. ఇది వీడియోలో కంటే ఒరిజినల్గా బాగుందండి. మనకి బోర్డర్ కూడా ఇక్కత్ ప్యాటర్న్ లాగా వచ్చింది, పళ్ళు కూడా.
ఇక్కత్ ప్యాటర్న్ ఇచ్చాడు మేడం. పళ్ళు కూడా, ఇది పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్.
ఓకే
ఇందులో మీరు ఏ శారీ అయినా తీసుకోండి, సింగిల్ శారీ వచ్చేసి 370 రూపాయలు. కాంబోలో ఇస్తున్నది మనం ఓన్లీ ఇది వన్ డే ఆఫర్ కింద ఇస్తున్నాము. కాంబోలో వచ్చేసి 1000కి 3 ఇస్తున్నాం మేడం, 1000కి 3 sarees.
ఓకే
నెక్స్ట్ మనం చూపించే ఐటమ్ వచ్చేసి కోటా. ఇదంతా clearance sale madam. Kota, fancy, Chanderi, linen, dola silk ఇట్లా రకరకాలుగా ఉన్న ఐటమ్ మొత్తం మనం సింగిల్స్ డబల్ సెట్స్ ఉన్నాయి మొత్తం మంచి క్లియరెన్స్ సేల్లో ఇస్తున్నాం మేడం. ఆ ఐటమ్ కూడా ఈ సమ్మర్కి చక్కగా యూజ్ అయ్యే ఐటమే మేడం ఇస్తుంది మనం. ఇప్పుడు కానీ మీరు చూసారంటే ఇది ప్యూర్ కోటా శారీ మేడం.
ఓకే,
ఈ ఐటమ్ మనం ఇందులోనే 950 రూపీస్, 1000 ఆ మధ్యలో సేల్ చేసిన ఐటమ్ అండి ఇప్పుడు మనం చూపించేది.
ఇందులో pure georgettes, light weight fancy అన్నీ వస్తాయి మేడం. ఇప్పుడు మనం చూపించేవన్నీ ఇదంతా మిక్స్ రేట్, మంచి ఛాన్స్ రేట్లో ఇస్తున్నాం మేడం.
ఇంకా అన్నీ మిక్స్.
ఇదంతా అందులోనూ ఇస్తుంది ఫ్రెష్ ఐటమ్ మేడం. ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్. ఇప్పుడు మార్కెట్లో ఇది 550 రేంజ్లో కూడా వచ్చేసింది. ఇదైతే ఫస్ట్ క్వాలిటీ అండి. 1350 సేల్ చేసిన ఐటమ్ ఇది. ఇందులో లెనిన్స్, డిజిటల్స్ అన్ని రకాలు వస్తాయండి మీకు. ఏ చీర అయినా 800 పైబడ్డ చీరే మేడం మనం ఇచ్చే ఆఫర్ ఇది. ఇప్పుడు సింగిల్ శారీ ఏ శారీ అయినా తీసుకోండి, ఏ చీర అయినా మీకు మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి 650 రూపాయలు. ఇది నారాయణపేట ప్యూర్ మేడం, ప్రింటెడ్ది. ఇదొక ఐటమ్. ఇది వచ్చేసి గ్యాప్ బార్డర్ కోట,
ప్రైస్ అండి
649 రూపాయలు.
ఏదైనా
ఏ చీర అయినా తీసుకోండి. లెనిన్ కోట. మ్యాక్సిమం నేను ప్రతిదీ మెటీరియల్ ఏంటో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను madam. Light weight fancy madam ఇది.
లైట్ వెయిట్ ఫ్యాన్సీ, ఇది కూడా 649.
ఫ్యాన్సీ చాలా స్మూత్ వస్తుంది. ఇది light weight fancy pure linen
బాగుందండి. వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మాతా పద్మావతి షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ మీకు ఆన్ టైం రీచ్ అవుతాయండి.
Kota sari with patch work
With patch work, okay. Thread work లాగా వచ్చింది.
fancy. అవును madam, for thread work.
ఇది వచ్చేసరికి కూడా చాలా బాగుందండి. 649 రూపీస్ అండి. క్లియరెన్స్ సేల్ పెట్టారు.
Dola silk
okay,
Kota. Next ఇది వచ్చేసి మీకు బ్యాంబర్ సిల్క్ అండి. చాలా లైట్ వెయిట్, 900 రూపీస్ సేల్ చేసిన ఐటమ్ ఇది.
బాగుందండి చాలా. ఇది కస్టమైజేషన్ కూడా తీసుకోవచ్చు అండి.
అవును మేడం, ఇది బ్యాంబర్ సిల్క్. డోలా డిజిటల్
వావ్, మంచి ఫ్లోరల్ ప్రింట్ వచ్చిందండి, డిజిటల్ ప్రింట్.
కుప్పడం డిజైన్లో వచ్చిన ఆర్గెన్జా.
ఓకే, మొత్తం కూడా లేటెస్ట్ మోడల్స్ ఏనండి ఇవన్నీ.
పోచంపల్లి, సాఫ్టీ పోచంపల్లి.
ఇది కూడా మనకి 649 rupees with courier facility provide చేస్తున్నారండి. నియర్ బై ఉంటే తప్పకుండా షాప్కి రండి, మీరు వస్తేనే కలెక్షన్ చూసుకోవచ్చండి.
ఇది ఫ్యాన్సీ శారీ, వర్క్ బ్లౌజ్తో వస్తుందండి.
With work blouse. Okay,
ఇది కూడా ఫ్యాన్సీ వర్క్ బ్లౌజ్. ఇది సాఫ్టీ మీనా మేడం.
సాఫ్ట్ పట్టు.
అవునండి. ఇది fancy, light weight fancy madam, చాలా స్మూత్ స్మూత్ వస్తుంది. లెనిన్.
లెనిన్.
ఇందాక ప్యూర్ జార్జెట్లో చూపించిన దాంట్లో ఈ కలర్స్ అండి. ఇది నిక్కచ్చిగా 630 కటింగ్తో వస్తుంది. పెద్ద చీరలు అండి, మీకు క్వాలిటీ కూడా అంతే బాగా వస్తుంది. Pure georgette.
అసలు Super ఉన్నాయండి sarees, అన్ని మిక్స్ అన్నమాట. మనకి జార్జెట్, పట్టు స్టైల్ అన్నీ ఉన్నాయండి. మంచి మంచి కలెక్షన్ అండి. కలర్స్ కూడా బాగుంది.
Narayanpet
అవును, Narayanpet with print.
print madam, pure కాటన్ది. ఇది Narayanpet with print.
Narayanpet అయితే మళ్ళీ బ్యాక్ టు ట్రెండింగ్ అండి. చాలా మంది బాగా లైక్ చేస్తున్నారు.
సాఫ్ట్ శారీ, దీనికి వర్క్ బ్లౌజ్తో వస్తుంది మేడం, సాఫ్ట్ పట్టు.
సాఫ్ట్ పట్టు. ఓకే, ఇదైనా మనకి 649 రూపీస్.
649 ఏదైనా. ఆర్గెన్జా.
ఓకే
ఆర్గెన్జా ఇది మీకు వచ్చేసి లైట్ వెయిట్ ఫ్యాన్సీ వస్తుందండి. శాంపిల్గా ఒకసారి ఓపెన్ కూడా చేసి చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ కూడా పళ్ళు ఏ కలర్ అయితే వస్తుందో ఆ కలర్తో జకార్డ్ వీవింగ్ వస్తుందండి.
ఓకే,
ఆర్గెన్జా.
ఇది కూడా మనకి 649 రూపీస్ అండి. ఈ శారీ అండి పైతానీ స్టైల్ అనుకుంటా.
ఇది వీవింగ్ sarees మేడం. అవునండి, వీవింగ్ అంటారు. ఇది శారీ మొత్తం వీవింగ్తో వస్తుంది.
యా, వీవింగ్. మంచి మంచి కలెక్షన్ అండి. ఇదైతే చక్కగా పట్టు స్టైల్లో కనిపిస్తుంది.
మినిమం 750 నుంచి సేల్ చేసిన ఐటమ్ మేడం ఇదంతా.
అవును, వదిలేస్తే మళ్ళీ దొరకవండి ఐటమ్స్ అయితే. మంచి కలెక్షన్ అండి. క్లియరెన్స్ సేల్ ఈ ప్రైస్కి మీరు బయట కూడా చెక్ చేసుకోవచ్చు అండి, ఎక్కడా దొరకదు. క్లియరెన్స్ సేల్ వచ్చింది కాబట్టి సో చూసుకోండి, ఆర్డర్ని ప్లేస్ చేయండి.
ఉప్పాడ సాఫ్ట్ పట్టు, అది కూడా ఈ ప్రైస్లోనే ఇస్తున్నాం మేడం.
ఉప్పాడ సాఫ్ట్ పట్టు, ఇది బాగుందండి అసలు కలర్, పెద్దవాళ్ళు బాగా లైక్ చేస్తారు.
వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ ఉంటే ఐటమ్ మొత్తం, కలెక్షన్ మొత్తం, క్లియరెన్స్ సేల్లో ఉన్న ఐటమ్ మొత్తం మీరు చూసుకోవచ్చండి.
ఇది వచ్చేసరికి మంచి రెడ్ కలర్ అండి.
ఇది పోచంపల్లి పట్టు మేడం. ఇది కూడా వర్క్ బ్లౌజ్తో వచ్చింది. మనం దీనిని కూడా అదే ప్రైస్కి ఇస్తున్నాము.
కలర్ బాగుంది, సూపర్ అసలు, విత్ వర్క్ బ్లౌజ్.
ఇదిగోండి మేడం, ఇందులో వచ్చేసిన సీక్వెన్స్ మంగళగిరి పట్టు స్టైల్ ఇమిటేషన్. ఇది మంగళగిరి పట్టు ఇమిటేషన్ మేడం.
ఓకే, అసలు కలెక్షన్ చాలా ఉందండి. క్లియరెన్స్ సేల్ అండి, 649 రూపీస్. ఏదైనా తీసుకోవచ్చండి మీరు శారీ.
మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్ అనేది మనం చూపిస్తున్నామండి. కస్టమర్కి మంచి ఛాన్స్ రేట్ మేడం ఇదంతా. పోచంపల్లిలో ఇది ఒక కలర్ మేడం, వర్క్ బ్లౌజ్తో వచ్చింది దాంట్లో. ఇదిగోండి, ఇది ఒక ఐటమ్.
ఓకే,
ఇది టోటల్ ఓవరాల్ కలెక్షన్ మేడం. ఇందులో 3 శారీస్కి అబోవ్ తీసుకుంటే మనం ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము. అండ్ సింగిల్ పీస్ అయితే కనుక 650 rupees.
courier charges extra.
Courier charges extra. Single పీస్కి అయితే 3 పీసుల కన్నా ఎక్కువ తీసుకుంటే మాత్రం షిప్పింగ్ ఛార్జెస్ ఫ్రీ ఇస్తున్నామండి. వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్తో వచ్చిన ఫాయిల్ ప్రింట్ sarees మేడం. ఇది మంచి ఛాన్స్ రేట్లో వచ్చింది. ఇది బండిల్కి 6 పీస్ వస్తుంది. ఒక్కొక్క డిజైన్ 6 పీస్ విత్ వర్క్ బ్లౌజ్తో వస్తుంది, నెట్టెడ్ వర్క్ బ్లౌజ్తో. 2 డిజైన్స్ వస్తాయండి మొత్తం. ఇది ఓవరాల్ సెట్ మేడం. ఒక శారీ మీకు శాంపిల్గా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి madam,
Wow,
complete feather design.
మంచి గ్రేప్ కలర్ అండి.
ఇదిగోండి మేడం, ఇది గిఫ్ట్ ఐటమ్ పర్పస్ కానీ దేనికన్నా చాలా బాగుంటుంది. ఇది నెట్ బ్లౌజ్, 3/4 హ్యాండ్ స్టిచ్ చేయించుకోవచ్చు. ఇది మేడం నెట్ బ్లౌజ్. ఇందులో only combo offer madam, 3 sarees 900 rupees.
3 sarees 900.
3 చీరలు 900 రూపాయలు మాత్రమే అండి.
ఓకే,
అది మేడం. ఇందులో ఇంకొక డిజైన్ కూడా మీకు చూపిస్తున్నాను. బండిల్ మేడం, బండిల్కి 6 పీస్ వస్తుంది మేడం.
సేమ్ ప్రైస్లోనే మనకి డిజైన్ మారుతుంది.
సేమ్ ప్రైస్లోనే ఇంకొక డిజైన్ మేడం ఇది.
ఓకే,
ఇందులో కూడా సేమ్ చార్ట్.
6 piece colour set, only design మాత్రమే చేంజ్ అవుతుందండి. ఇందులో 3 పీస్ అయితే 900, సింగిల్ తీసుకుంటే మాత్రం 350 మేడం.
ఓకే, 3 తీసుకుంటే 900.
ఇప్పుడు 3 కావాలి అంటే ఈ రెండిట్లో మిక్స్ అయ్యి క్లమ్జీగా చేసుకుని తీసుకోవచ్చు మేడం. రెండిట్లో ఏ డిజైన్తో అన్నా 3 తీసుకోవచ్చు. ఇది ధర్మవరం ప్యూర్ సాఫ్ట్ పట్టు sarees మేడం.
ఓకే,
ఇది లైట్ వెయిట్తో వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది మేడం. మీకు కట్టు చెంగు దగ్గర నుంచి స్టార్టింగ్ నుంచి మనకి డిజైన్తోనే వస్తుంది. మీకు ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఇది వచ్చి మీకు బ్లౌజ్ పీస్ వస్తుంది మేడం. పళ్ళు ఏ డిజైన్తో అయితే వస్తుందో ఆ డిజైన్తో మనకి బ్లౌజ్ వస్తుంది మేడం. ఇందులో వచ్చేసిన డిజైన్స్ అవన్నీ చూపిస్తున్నానండి. ఇది ఏంటంటే మనం ఇది కూడా మంచి స్పెషల్ ఆఫర్ ప్రైస్తో ఇచ్చాము. ఇదైతే ఫ్రెష్ ఐటమ్ అండి, డ్యామేజెస్ అట్లా ఏమీ ఉండవు
ఇది శారీ కలర్ చూపించలేదండి.
మేడం. ఒక నిమిషం. శారీ కలర్ వచ్చేసి మనకి ఇది వస్తుందండి.
ఓకే,
ఇది శారీ కలర్ అండి వచ్చేది. చాలా అంటే చాలా లైట్ వెయిట్, చాలా స్మూత్గా వస్తుందండి. ఇందులో వచ్చేసిన కలర్స్ డిజైన్స్ మొత్తం మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నామండి.
ఎంత పడుతుందండి ప్రైస్?
ఇందులో ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం 1150 రూపాయలు మాత్రమే మేడం.
1150.
1150 రూపీస్.
ఇది బాగుంది, గ్రే కలర్.
ఇదంతా fresh item madam. And that ఇది లైట్ వెయిట్ స్మూత్గా వస్తుందండి, నిలబడదు చీర కూడా, చాలా చక్కగా వస్తుంది. కలర్ కాంబినేషన్స్ కూడా మీకు చాలా డిఫరెంట్గా వస్తాయి. ఇందులో మ్యాక్సిమం sarees స్మాల్ బార్డర్, అది I mean medium బార్డర్తో వస్తాయి, కొన్ని కాంట్రాస్ట్ వస్తాయి. ఇందులో ఎస్పెషల్లీ గ్రీన్ ఎక్కువ వస్తుందండి ఈ ఐటెంలో.
ఇవన్నీ మనకి ధర్మవరం పట్టు sarees అండి. మనకి వీడియోలో కంటే ఒరిజినల్గా కలర్స్ బాగున్నాయండి. సో అదొకటి నోటీస్ చేయండి.
సిల్వర్ బార్డర్ ఇది ఒకటి వచ్చేసి. ఏ చీర అయినా తీసుకోండి, కేవలం 1150 రూపాయలు.
1150 రూపీస్ ఓన్లీ.
ఇది మంచి ఛాన్స్ రేట్లో ఇచ్చాము. చాలా అంటే చాలా స్మూత్. మనకు సిల్క్ శారీ ఎలాగైతే ఫోల్డ్ అవుతుందో సేమ్ అట్లానే ఫోల్డింగ్ కూడా వచ్చేస్తుందండి మనకి. ఈ ఐటమ్ మనం 1750 దాకా మన షాప్లో మనం సేల్ చేసిన ఐటమ్ అండి ఇదంతా. దాన్ని ఇప్పుడు మనం ఈ ప్రైజుల్లో ఇస్తున్నామండి.
మంచి మంచి కలెక్షన్ అండి, చాలా తక్కువ ప్రైస్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి గైస్. అండ్ షాప్కి నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. కొరియర్ ఉందండి, సో యూజ్ చేసుకోవచ్చు.
ఇదంతా మనకి లాట్లో వచ్చింది కాబట్టి మనం ఈ స్పెషల్ ప్రైస్లో ఇవ్వగలుగుతున్నాము.
మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. కలర్స్ అయితే ఒరిజినల్గా బాగా లైక్ చేశారండి. కొంచెం లిటిల్ బిట్ డిఫరెన్స్ అయితే ఉంది మనకి వీడియోకి ఒరిజినాలిటీకి, అండ్ పట్టు sarees కాబట్టి.
చాలా బాగున్నాయండి ఒరిజినల్ కలర్స్ అయితే, ఏదైనా తీసుకోవచ్చండి. 1150 రూపీస్
సేమ్ ఇందులో కూడా 3 sarees కానీ పర్చేస్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం మేడం.
free shipping.
అవునండి.
ఓకే
ఒకసారి ఓపెన్ చేసి కూడా మళ్ళీ చూపిస్తానండి నేను.
ఓకే, చాలా తక్కువ ప్రైస్ అండి అసలు, ఆఫర్ బాగుంది మనకి మంచి రెడ్ కలర్కి గ్రీన్.
ఇది వచ్చేసి శారీ, ఇది పళ్ళు పార్ట్ అండి. పళ్ళు ఏదైతే వస్తుందో సేమ్ బ్లౌజ్ కూడా మనకి అదే వస్తుంది కాబట్టి ఈ ప్రైజ్లో మనం ఇస్తున్నామండి కేవలం 1150 రూపాయలు మాత్రమే. Pure cotton nighties madam.
okay,
ఇది 1000కి మనం ఇచ్చేది 5 నైటీస్ మేడం. 999కి 5 నైటీస్ ఇస్తున్నాము. సింగిల్ కానీ తీసుకుంటే 210 రూపీస్ మేడం. వీటికి కూడా షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా పడుతుంది. అదే 10 to 15 nighties కానీ తీసుకుంటే అప్పుడు షిప్పింగ్ ఛార్జెస్ ఫ్రీ ఇస్తున్నాం మేడం. దీనికి
సైజెస్ ఎట్లా ఉన్నాయి ఇవి?
XL నుంచి XXL మధ్యలో వస్తుంది. చాలా పెద్ద సైజ్ వస్తుందండి. క్వాలిటీ కూడా మనకి ఎక్సలెంట్ క్వాలిటీ వస్తుంది మేడం. కలర్స్ కూడా డార్క్, మీడియం అలాగా అన్నీ కలిపి వస్తాయి. ఇదిగోండి మేడం, ఇందులో మీరు ఏ అయినా తీసుకోండి, 999కి 5 వస్తాయండి.
సైజ్ వచ్చేసరికి ఫ్రీ సైజ్.
ఫ్రీ సైజ్ వస్తుంది మేడం. XLకి XXLకి మిడిల్లో వస్తుంది. ఇది వచ్చేసి కంప్లీట్ ఓవరాల్ చార్ట్ మేడం.